అందరికీ నమస్కారం. వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయడం మర్చిపోకండి. ఈరోజు మీరు ఈ వీడియోలో చూసినట్లయితే మన చేతిలో రెండు రకాల మందులు ఉన్నాయి. చాలా శక్తివంతంగా పనిచేసే మందులు అని చెప్పొచ్చు. పూతకాయ దశలో ఇప్పుడు సమస్య చూసినట్లయితే తామర పురుగు సమస్య, పురుగు సమస్య, అదేవిధంగా తెగులు సమస్య కూడా కనబడుతూ ఉంది. సో దీని నివారణ కోసం వాడే మందులు అని చెప్పొచ్చు. ముఖ్యంగా మన చేతిలో మొదటిది మీరు గమనించినట్లయితే కోర్టెవా వారి ట్రెజర్ గ్రీన్ ఇన్సెక్టిసైడ్. ఇది ముఖ్యంగా పూతలో తామర పురుగు, తామర పురుగు సమస్యను, అదేవిధంగా ఆకుముడత సమస్యను మిరపలో సమర్థవంతంగా నివారణ చేసి ఎక్కువ పూత కాయ క్రాప్ సెట్ అవ్వడానికైతే ట్రెసర్ గ్రీన్ అనే మందు చాలా ఉపయోగపడుతుంది. ఈ మందు ట్రెసర్ ట్రెసర్ మందులో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే స్పైనోసాడ్ నలభై ఐదు శాతం ఎస్సీ ఇన్సెక్టిసైడ్. ఇది ముఖ్యంగా తామర పురుగును కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు రసం పీల్చే పురుగులతో పాటు పురుగు సమస్య, కాయతొలుచు పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి అన్ని రకాల పురుగు సమస్యను కంట్రోల్ చేయడానికి టెసర్ అనే మందు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక ఎకరానికి డెబ్బై ఐదు ఎంఎల్ మందును పది ట్యాంకీలు అంటే వంద లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అందులో మీరు కాంబినేషన్ చూసినట్లయితే మిరావిస్ డియో, ఇది పని దేనికి పనిచేస్తుందంటే ఇది ముఖ్యంగా మిరపలో వచ్చే కాయమచ్చ, ఆకుమచ్చ, బూజు తెగులు, బూడిద తెగులు, కొమ్మెండు తెగులు, అన్ని రకాల తెగులు సమస్యను నివారించడానికి, తెగులు సమస్యను నివారణ చేయడానికి అయితే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఒక ఎకరానికి డోస్ చూసినట్లయితే నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి మందు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. మిరపలో కొమ్మకుళ్ళు, బూజు తెగులు, బూడిద తెగులు, ఆకుమచ్చ, కాయమచ్చ, కాయ కుళ్ళిపోవడం ఇటువంటి సమస్య మీరు గమనించినట్లయితే మీరు మిరావిస్ డియో పిచికారీ చేసుకోవడం వలన ఎలాంటి తెగులు సమస్య ఉన్నా కూడా సమర్థవంతంగా నివారణ అవుతుంది. సో ఈ రెండు కాంబినేషన్లో రెండు కూడా వేరు వేరు కుండలో కలుపుకొని, వేరు వేరు బకెట్లో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. సో ఇది కూడా రెండు కూడా పది ట్యాంకులకు సంబంధించిన అంటే ఒక ఎకరానికి సంబంధించిన డోస్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో మీరు ఈ మందులు పిచికారీ చేసి ఉన్నట్లయితే మీ ప్రాంతంలో దీని ధర ఎంత ఉంది, ఎంత కొని మీరు పిచికారీ చేయడం జరిగింది, ఏ సమస్య మీద ఇది సమర్థవంతంగా పనిచేయడం జరిగింది కింద కామెంట్ చేయండి. ముఖ్యంగా పురుగు సమస్య, రసం పీల్చే పురుగు సమస్య, దాంతోపాటు తెగులు సమస్యను సమర్థవంతంగా నివారణ చేయడానికి ఈ రెండు మందులు చాలా సూపర్గా పనిచేస్తాయండి. దీన్ని వాడుకోవచ్చు.